Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం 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 దేవుని కృప. తండ్రి కునుకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా తండ్రి మనకి అంత భద్రత ఇవ్వబట్టే కదా. అలాగే మన మీద జాలిపడి కనికరపడి మన మీద తన వాత్సల్యత, తండ్రి వాత్సల్యత నూతనంగా పుట్టబట్టే కదా మనం ఈ దినాన ఇంత క్షేమంగా ఉన్నాము. అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరూ మీ సమస్యలు తీరాలి అంటే తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోండి. అది అంటే నా ప్రార్థనలోనే తగ్గింపు ఉండిద్దని మీరు అనుకోవద్దు. మీరు రోజు ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉంటే మీకు అలవాటైపోయింది. మీకు తెలియకుండానే తగ్గింపు ప్రార్థన మీ నోటికి వచ్చేసిద్ది. మీరు ఎప్పుడు ప్రార్థన మీరు ఒంటరిగా చేసుకున్నా కూడా తగ్గింపు ప్రార్థనే వచ్చింది. అది ఖచ్చితంగా తండ్రి వింటాడు. తగ్గింపు ప్రార్థన బట్టే తగ్గింపు ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. మార్చేస్తాడు మన జీవితాన్ని తండ్రి. కాబట్టి మీకు అలవాటైందాక ఈ ప్రార్థనలో ఉండండి. మీకు అలవాటైన తర్వాత ఇక మీ ఇష్టం. మీరు ఒంటరిగా వ్యక్తిగతంగానే తగ్గింపు ప్రార్థన చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రార్థన చేసిన తర్వాత ఇక ఆ సమస్య గురించి మర్చిపోవాలి, ఖచ్చితంగా మర్చిపోవాలి. ఆ సమస్య గురించి ఆలోచించకుండా ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు ఇవ్వబోతున్నాడు అని మీరు గట్టిగా దృఢంగా స్థిరమైన విశ్వాసం కలిగి ఉంటేనే మన ప్రార్థనకు జవాబు వచ్చింది. కాబట్టి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరచడానికి మేమే పాటి వారం నా ప్రభా. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత చక్కటి భద్రత మాకివ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు బలవంతులు కూడా నా తండ్రి, మాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది చక్కగా నిద్ర లేక నా ప్రభా మరి ఎన్నో అవస్థలు పడుతున్నారు, ఎన్నో మందులు వాడుతున్నారు నా తండ్రి. మాకు ఆ పరిస్థితి లేకుండా మాకు గాఢ నిద్ర దయచేసిన దేవా, మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఈ నూతన దినంలో మేము క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృపే గాని మాకున్న బలము, మేము తీసుకున్న బలమైన ఆహారము, మాకున్న ఆరోగ్యము కానే కాదు నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా మంచి ఆహారం తీసుకునే వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు కూడా నా ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. అందును బట్టి అయినా సరే మా మీద జాలి పడిన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి గృహంలో, కుటుంబాల్లో నా ప్రభా శాంతి సమాధానంతో నింపండి. కుటుంబాల్లో ఉన్న అపవాద శక్తులు, దురాత్మ శక్తులు యేసు నామములో బంధించమని అడుగుచున్నాం నా ప్రభ. కుటుంబాల్లో మొదట నా ప్రభ సమాధానం ఉండాలి నా తండ్రి. సమస్యలు వస్తే నా ప్రభ సమస్య గురించి బిడ్డలు ఆలోచించకూడదు. ఆ సమస్య ఎందువల్ల వచ్చింది, ఏ విషయంలో నేను జారిపోతున్నాను, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టాను, వాక్యం నుండి నేను ఏ విషయంలో తప్పిపోయాను అని ప్రభ గ్రహించుకునే ఆ తెలివి జ్ఞానాన్ని మీరు ఇవ్వండి నా ప్రభ. వారు చేసిన తప్పు తెలుసుకునే మనోనేత్రాలు ప్రభ వారు తెరవండి నా తండ్రి. వారి మనోనేత్రాలు తెరిచి వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, 10th class పిల్లలు, ఇంటర్ పిల్లలు నా తండ్రి, డిగ్రీ వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ కాపుదల మంచి ఆరోగ్యాన్ని మీరు ఇవ్వండి నా తండ్రి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించండి. ఆయనతో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా. మరి బిడ్డలు చదివేటప్పుడు నా తండ్రి ఎలా చదవాలి, చదివింది ఎలా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి నా ప్రభ ఎగ్జామ్స్ లో రాసేటప్పుడు గుర్తుంచుకునేలా, మరి చదివిని గుర్తుండేలా నా తండ్రి జ్ఞాపకం వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీరు బిడ్డలకు తోడుగా ఉంటే చాలు ప్రభ. బిడ్డలకున్న భయాన్ని తీసివేయండి. ఆ పేరెంట్స్ కూడా నా తండ్రి భయాన్ని తీసివేయండి నా ప్రభ. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటాడు. నేనేదో గొప్పదాను, నేనేదో నీతి మంత్రాల్లో, నేనేదో భక్తి గల వాళ్ళము అనే కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటాడు. ఖచ్చితంగా నా బిడ్డలు మంచి మార్కులు వస్తాయని ప్రభ విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఎగ్జామ్స్ రాసిన తండ్రి మరి రిజల్ట్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో ప్రభ మరి వారికి మంచి రిజల్ట్స్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఉద్యోగాలు పొందుకుని ప్రభ ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభ మీరే చేయమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభ. మరి బిడ్డలు నా ప్రభ అలాగే ఇంకా కొంత టైమే ఉంది, ప్రిపేర్ అవ్వడానికి సమయం లేదు, కానీ ఎగ్జామ్స్ వస్తున్నాయి, మరి నీట్ కోచింగ్ తీసుకుంటుంది, మరి మంచి కాలేజీలో నా ప్రభ సీట్ రావాలని ఆశపడుతున్నారు నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభ మీకు ఇష్టమైతే బిడ్డల జీవితాలు అద్భుత కార్యాలు చేయండి. మీ గొప్పతనం బిడ్డలు తెలుసుకోవాలి, మీరు మాత్రమే ఆ కార్యం చేయగలరని ప్రభ బిడ్డలు ఇంకా మీకు దగ్గర అయ్యేలా అద్భుత కార్యాన్ని ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరు చేయండి. ఆ బిడ్డకు మీరు తోడుగా ఉండి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభ. భయమేస్తుందని ప్రభ బిడ్డలు అంటున్నప్పుడు నా తండ్రి మొదట వారికి ఉన్న భయాన్ని తీసివేసి ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి ప్రిపేర్ అయ్యే బిడ్డలకు మీరే తోడుగా ఉండండి. మీ జ్ఞానం సొలొమోను రాజు గారు ఇచ్చిన జ్ఞానంలో ఆవగించేంత జ్ఞానం మన బిడ్డలకు అనుగ్రహించి ప్రభ మరి బిడ్డలు ముందుకెళ్లేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ఉద్యోగాల కోసం ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా నా తండ్రి తిరిగి వాళ్ళ ఉద్యోగాలు పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయండి. ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు తప్పిపోయి ఉంటే, మీ మీద సణిగుంటే నా తండ్రి దయచేసి క్షమించండి ప్రభ. అటువంటి మనసు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నేనే తప్పు చేసి ఉంటాను, నేనే దారి తప్పిపోయి ఉంటాను, నేనే నా తండ్రిని బాధ పెట్టుంటాను, అందుకే నాకు పరిస్థితి వచ్చింది అని ప్రభా పశ్చాత్తాప మనసు బిడ్డలకు ఇవ్వండి, దీన మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. మీ మీద సణిగే మనసు రానివ్వద్దు నా తండ్రి. మరి నా ప్రభా దూరదేశంలో ఉన్నాము, మరి భార్యాభర్తలు ఇద్దరికీ ఉద్యోగం లేదు, పాపకు ఫీజు కట్టాలని బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. ఎవరితో చెప్పుకున్నా అందరూ హేళనగా మాట్లాడతారు. మా బాధ ఎవరితో చెప్పుకోవాలి, ఎవరు మాకు సహాయం చేస్తారని బిడ్డలు వేదన పడుతున్నారు నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, పక్షపాతం చూపని దేవా, మరి బిడ్డల వైపు ఒక్కసారి చూసి నా తండ్రి ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పుంటే దయచేసి ప్రభా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పులు క్షమించి నా తండ్రి ఉద్యోగాన్ని పొందుకొని మీ కృపలో నా తండ్రి ఉద్యోగాన్ని పొందుకొని నా ప్రభా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీరు మాత్రమే బిడ్డలకు తోడుగా ఉండగలరు అని బిడ్డల విశ్వాసంలో బలపడేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని మీరు చేయండి నా ప్రభా. అలాగే పని చేయడానికి పని దొరకట్లేదని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మరి చేతి పని లేక నా తండ్రి ఎంతో వేదన పడుతున్నారు. ఇంట్లో మరి పని లేకుండా ఉంటే నా తండ్రి ఇంట్లో వాళ్ళని ఎలా పోషించాలని ప్రభా బిడ్డలు బాధపడుతున్నప్పుడు, కన్నీరు కారుస్తున్నప్పుడు నా తండ్రి మరి కన్నీరు చూసిన దేవా మరి బిడ్డలు త్వరగా తొందరలోనే నా తండ్రి పని దొరికేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. వంట పని కోసం ఎవరైతే చూస్తున్నారో ఆ పని మంచి కుటుంబంలో నా తండ్రి మంచి జీతంతో ఆ పని దొరికేలా మీ కృప అనుగ్రహించండి. ఆ పని దొరికినప్పుడు నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు ఈ పని అనుగ్రహించాడని ప్రభా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి 2 సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం చూస్తున్నా దొరకట్లేదని బిడ్డ బాధపడుతుంది నా తండ్రి. కానీ మీ దగ్గరకు రాలేదేమో ఇప్పటి వరకు, ఒకవేళ ఆసక్తిగా ప్రార్థన చేయలేదేమో, ఒకవేళ మనుషుల మీద ఆధారపడిందేమో, ఒకవేళ దారి తప్పిపోయిందేమో, దయచేసి బిడ్డల జీవితాలు నా తండ్రి మరి బిడ్డ మీద మీ కృప అనుగ్రహించి నా తండ్రి మీ కృప బిడ్డకు తోడుగా ఉండి అద్భుత రీతిగా నా ప్రభ మరి ఈ నెలలోనే బిడ్డ మంచి జీతంతో నా ప్రభ ఒక ఉద్యోగాన్ని పొందుకొని మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి నా తండ్రి. మీ ప్రేమ ఎలాంటిదో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మీ కరుణ ఎలాంటిదో ప్రతి ఒక్కరు గ్రహించాలి. మీ సాత్వికమైన మనసు ఎలాంటిదో ప్రతి ఒక్కరు తెలుసుకునేలా మీ కృప అనుగ్రహించండి. అద్భుత కార్యాలు బిడ్డలు పొందుకోవాలంటే మొదట మీ మాట చొప్పున బిడ్డలు నడుచుకోవాలి అనే తలంపు బిడ్డల హృదయాల్లో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు ప్రభా ప్రతి ఒక్కరిని మీరు మాట్లాడమని ప్రతి ఒక్కరిని దర్శించండి నా ప్రభా. ఇంకా వాళ్ళు నిరుత్సాహంలో ఉండిపోతున్నారు. నా తండ్రి దగ్గరకు వచ్చాను కదా, ఖచ్చితంగా నాకు దారి చూపిస్తాడు, నా తప్పు నేను తెలుసుకునే అవకాశం ఇచ్చాడంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు ద్వారాలు తెరవబోతున్నాడని ప్రభా గ్రహించుకునే ఆ హృదయాన్ని, జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఇంకా నిరుత్సాహంలో భయపడిపోతున్నారు, ఇంత కట్టాలి సిస్టర్, ఎలా కట్టాలో తెలియట్లేదని ఆ మాటలు మేము భరించలేకపోతున్నామని బిడ్డలు బాధపడుతున్నారు. వారికి ఉన్న బాధని, దుఃఖాన్ని తీసివేసి ధైర్యంతో నింపండి నా ప్రభా. విశ్వాసాన్ని బలపరచండి. మీరు మాత్రమే బిడ్డలకు తోడు దారి చూపించగలరని ప్రభా బిడ్డలు గ్రహించేలా, నమ్మేలా నా తండ్రి అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించండి. తగ్గింపు ప్రార్థన దీన మనసు కలిగి ఉంటే తండ్రికి ఎంత ఇష్టము, నా తండ్రి నా మీద ఎంత జాలి పడతాడు అని ప్రభా బిడ్డలు గ్రహించేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. ఇంకా బిడ్డలు నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని మరి మీ పాదాల దగ్గర ఒప్పుకుంటున్నారు. మరి ఇంకా వారికి ఓర్పు, సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయండి. ఇంకా ఎప్పుడూ కూడా మీ నుండి దూరం అయ్యే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. అలాగే ప్రభా, యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, బిడ్డలు యవన కాలంలో ఉండగా మీ కాడిని ఎలా మోయాలో బిడ్డలకు నేర్పించండి. ప్రతి యవనస్తుడు నా తండ్రి యోసేపు వంటి గుణాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఎలా సహించాలి, ఎలా ఓర్చుకోవాలి, ఎలా సహనంగా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. పాపం చేసే అవకాశం వచ్చినా సరే పారిపోయాడంటే ఎంత మంచి గుణం ఇచ్చారు నా తండ్రి. అటువంటి క్యారెక్టర్, అటువంటి గుణాన్ని ప్రభా బిడ్డలు ప్రతి ఒక్క యవనస్తుడికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మీ వైపు బిడ్డల ఆలోచన ఉండాలి, లోకం వైపు ఉండకూడదు నా ప్రభా. ఎంత మంచి పొజిషన్లో ఉన్నా సరే నా తండ్రి మరి తగ్గించుకొని ఎలా ఉండాలో మరి బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్క యవనస్తురాలకి నా ప్రభ ఎస్తేరు వంటి గుణాన్ని ఇవ్వండి నా తండ్రి. పెద్దవాళ్ళకి ఎలా లోబడి జీవించాలో, పెద్దవాళ్ళ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో నా తండ్రి మరి ఎస్తేరుకు ఇచ్చిన గుణాన్ని ప్రభ అటువంటి హృదయాన్ని ప్రతి ఒక్క యవనస్తురాలకి మీరు ఇవ్వమని అడుగుచున్నాం. లోకం వైపు, లోక ఫ్యాషన్ల వైపు బిడ్డలు వెళ్ళనివ్వద్దు నా తండ్రి. లోకాన్ని అసహించుకోవాలి నా ప్రభ. మరి ఒక మంచి జీవితాన్ని ప్రభ, మంచి భవిష్యత్తుని బిడ్డలకు ఇవ్వాలంటే మొదట మీ మాట చొప్పున బిడ్డలు లోబడాలి. మీ మాట చొప్పున బిడ్డలు నడుచుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. ప్రతి ఒక్కళ్ళు యవనస్తులు మరి యోసేపు వలె ఎస్తేరు వలె పెంచబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు, హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు నా తండ్రి, అలాగే ఐసీయూలో కోమాలో ఎవరున్నారు, ఇంట్లో ఎవరున్నారో ప్రభ ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే, తెలియక తప్పు చేసి ఉంటే నా తండ్రి, దానివల్ల వాళ్ళకు అనారోగ్య సమస్యలు వచ్చి ఉంటే దయచేసి క్షమించండి ప్రభ. వారి తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో నీతిమంతులమని కాదు నా తండ్రి, అయినా సరే నా ప్రభ అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల తరపున నా ప్రభ మరి క్షమాపణ అడుగుతున్నప్పుడు మేమేదో గొప్ప వాళ్ళమని కాదు ప్రభ. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ చిన్న బిడ్డలు నా తండ్రి మరి వాతావరణం మారినప్పుడు చలికి తట్టుకోలేక ఎవరెవరైతే ఉన్నారో నా తండ్రి, మరి ముసలి వాళ్ళు చిన్నపిల్లల మీద మీ కాపుదల ఉంచండి నా తండ్రి. బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, ఇమ్యూనిటీ పవర్ని మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా.
మరి బిడ్డల మీద ఉన్న బిడ్డలకున్న జలుబు, దగ్గు, జ్వరాలను తీసివేయండి నా తండ్రి. మరి ముక్కులో నా తండ్రి కండ పెరిగిందని సర్జరీ చేయాలని బాధపడుతున్నారు. అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివద్దు నా ప్రభా. చిన్న బిడ్డలు నా తండ్రి, అమాయకమైన బిడ్డలు నా ప్రభా. మరి బిడ్డల మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి మోషన్లో బ్లడ్ పడుతుందని ప్రభా బిడ్డ బాధపడుతుంది. ఆ తల్లి కన్నీరు తుడిచి నా ప్రభా, ఆ బిడ్డకున్న అనారోగ్యాన్ని తీసివేయండి నా ప్రభా. అంత చిన్న వయసులో అంత పెద్ద బాధ అంటే నా తండ్రి తట్టుకోలేదు కదా ప్రభా. మీకు తెలుసు, సమస్తం ఎరిగి ఉన్న దేవా, మీకన్నా మేము నా తండ్రి మరి మీకు చెప్పే అర్హత మాకైతే లేదు నా ప్రభా. సమస్తాన్ని నా తండ్రి మీ కృప చొప్పున నడిపిస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే నా ప్రభా బిడ్డలు క్షమించి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా ప్రభా, ఎవరైతే పంటలు వేస్తున్నారో నా తండ్రి, వారి పంట చుట్టూ వారి భూమి చుట్టూ నా ప్రభా మీ కాపుదల ఉంచండి. ఎటువంటి తెగుళ్ళు రాకుండా నా ప్రభా, ఎటువంటి సమస్యలు రాకుండా సమృద్ధిగా పంట చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలని ప్రభా ప్రతి ఒక్కటి నా ప్రభా మీ దగ్గర నుంచి బిడ్డల ఆలోచన పొందుకోవాలి నా తండ్రి. వారి సొంత తెలివి జ్ఞానం మీద ఆధారపడద్దు, మనుషుల మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు నా తండ్రి. మీ దగ్గరకే రావాలి, మీకు అప్పగించి నా ప్రభా మరి ముందుకు వెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఐగుప్తులో నా ప్రభా 7 సంవత్సరాల్లోనే ఇంకా కరువుని తట్టుకునేంత సమృద్ధి గల ధాన్యాన్ని నా తండ్రి మీరు మరి వచ్చేలా ఆశీర్వదించారు నా ప్రభు వారి భూముల్ని. అటువంటి ఆశీర్వాదం మరి బిడ్డల భూముల మీద కూడా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఇంకా ఎవరైతే అప్పుల్లో నా తండ్రి నష్టాలు పోయి ఉన్నారు నా ప్రభా, మరి ఆ నష్టాలను తీసివేసి అప్పులు తీరే దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా సరే సమస్య గురించి బిడ్డలు ఆలోచించనివ్వద్దు, మీ గురించి మీ వైపు తిరగాలి వారి హృదయాలు. సమస్యలో పడిపోతున్నామంటే ఖచ్చితంగా నా తండ్రికి దూరం అవుతున్నాం, ఎక్కడో మేము జారిపోతున్నాం, నా తండ్రి దగ్గర నుంచి మేము దూరం అవుతున్నాం అని ప్రభా బిడ్డలు గ్రహించుకున్న నా తండ్రి మీ దగ్గరకు వచ్చే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభా మారు మనసు పొందాలని కోరుకుంటున్నారో మరి కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరు మారు మనసు పొంది ఆత్మీయతలు ఎదగాలని ప్రభా బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు. ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డల ఆశ చొప్పున నా ప్రభా వారి కుటుంబాలు కట్టండి. మరి మేం కట్టుకుంటే మా కుటుంబాలు ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతాయి నా ప్రభా చిన్న సమస్యకే. మరి మీరు కడితే మరి ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా సరే తండ్రి మరి కూలిపోకుండా ఉండే బండలాగా నా ప్రభ, బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటుంది నా ప్రభ. మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు ఆత్మీయతలు ఎదగాలి, మీకు దగ్గర అవ్వాలి, మీ మాట చొప్పున నడుచుకోవాలి, మీకు ఇష్టమైన పనులు బిడ్డలు చేసేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. త్రాగుడికి ఎవరైతే బానిసయ్యారో నా ప్రభా, మరి ఆ కుటుంబంలో నా తండ్రి ఆ తల్లి బాధపడుతుండగా ప్రతి ఒక్కరి నా ప్రభా మీరు దర్శించండి. మరి ఆ కుటుంబాల్లో ప్రభా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి వాళ్ళ మీద జాలిపడి వారు ఇంకా ఓర్పు సహనంతో ఉండేలా బిడ్డలకు అలవాటు చేయండి నా తండ్రి. ఆ త్రాగుడు బానిసైన వాళ్ళని నా తండ్రి ఆ త్రాగుడు మీద అసహ్యత కలిగించండి నా ప్రభా. మరి చూస్తేనే విరక్తి కలిగే మనసు నా తండ్రి బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. మరి కుటుంబాలు కట్టండి నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నా భర్తను మారుస్తాడు, ఖచ్చితంగా నా కుటుంబాన్ని కడతాడు అనే విశ్వాసాన్ని నమ్మకాన్ని బిడ్డలో బలపరచమని అడుగుచున్నాం ప్రభా. మరి తాగొచ్చినప్పుడు బిడ్డలు గొడవ పెట్టుకోకుండా మరి మాటకు మాట మరి చెప్పి నా తండ్రి, మరి గొడవ పెంచకుండా నా తండ్రి ఓర్పు సహనాన్ని ప్రభా మరి సహించే గుణాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలకి ఎంత భర్త ఎలాగున్నా సరే నా తండ్రి లోబడే మనసు ప్రతి ఒక్క భార్యకి ఇవ్వండి నా ప్రభా. మరి భార్యను ప్రేమించే మనసు ప్రతి ఒక్క భర్తకి ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా విడిపోయిన భార్య భర్తల గురించి అడుగుచున్నాం నా తండ్రి. మరి ఏ విషయంలో నా తండ్రి ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయో మాకైతే తెలియదు, సమస్తము ఎరుకయున్న దేవా. మరి బిడ్డలకు ఒకవేళ గర్వం అహంకారం అనేది లేకుండా చేయండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి ఇద్దరు మీడల భయభక్తులు కలిగిన ప్రభ మీ మాట చొప్పున మీకు భయపడి నడుచుకునేలా వారి జీవితాలు వారి హృదయాలు మార్చి నా తండ్రి. తిరిగి ప్రభ బిడ్డలిద్దరిని జతపరిచి నూతన దాంపత్య జీవితం ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని మీరు చేయమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా. మరి వారికి ఉన్న చిన్న బిడ్డలు నా తండ్రి బాధపడకుండా దుఃఖపడకుండా మరి అద్భుతమైన రీతిగా నా తండ్రి విడిపోయిన భార్య భర్తలు ప్రతి ఒక్కరిని మీరు కలిపి నా ప్రభా మరి సంతోషంగా మీరిచ్చిన జీవితాన్ని ఎలా జీవించాలో బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరు మూడో మనిషి చెప్పే మాటలు బిడ్డలు వినకుండా ఒకరి మీద ఒకరికి ప్రేమ నమ్మకాన్ని నూతనంగా కలిగించమని నూతనంగా ప్రభా మరలా మీరు జతపరిచి కొత్త దాంపత్య జీవితాన్ని వాళ్ళకి మొదలు పెట్టేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే నా ప్రభా భర్తను కోల్పోయి ఎవరున్నారు నా తండ్రి, ఒంటరి వాళ్ళమనే బాధ వాళ్ళకు ఉండకూడదు, ఆ ఫీలింగ్ వాళ్ళకి రాకూడదు. నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నా తండ్రి నాకు కావలసిన అవసరతలను నా తండ్రి చూసుకుంటాడు, నా బిడ్డల ఫీజు విషయంలో నాకున్న ఆర్థిక సమస్యలు కూడా నా తండ్రి తీసివేస్తాడు అని ప్రభా ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. విధవరాల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి బిడ్డలు ఎటు దిక్కుతోచిన స్థితిలో ఉన్నారు నా తండ్రి. భర్త చేసిన అప్పులు భార్య మీద పడ్డాయి, ఆమెకి ఎలా తీర్చాలో వడ్డీ కడుతున్నాం కానీ అసలు తీరలేకపోతున్నాం, తీర్చలేకపోతున్నాం అని బాధపడుతున్నారు నా ప్రభా. మరి బిడ్డలకు నా తండ్రి మీరే ముందుండి నా ప్రభా అప్పులు తీరే మార్గాన్ని బిడ్డలకు చూపించండి. మరి లేని వాళ్ళ మీద బిడ్డలకు కోపపడకుండా నా తండ్రి, మరి అసహనంగా ఉండకుండా, నిరుత్సాహపడకుండా, నా తండ్రి నాకున్నాడు కదా, నా తండ్రి నాకు దారి చూపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి మరి ఖచ్చితంగా నా తండ్రి మాకు జవాబిస్తాడు. అప్పటి వరకు మేము ఓర్పు సహనంతో ఎదురు చూస్తాం అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. మరి ఎంతమంది నా ప్రభా మరి మంచి ఉద్యోగం పొందుకున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి జీతం సంపాదించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ద్వారా మేలును పొందుకున్న ప్రతి ఒక్కరు నా ప్రభా మీరు చేసిన మేలును ప్రతిరోజు వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి. మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే మాకు చిన్న బిడ్డలు నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం. మరి దావీదు గారు ఎలాగైతే బాల్యంలో ఉన్నప్పటి నుంచి నా ప్రభా మిమ్మల్ని స్తుతించడం, ఆరాధించడం ఎలా అలవాటు చేసుకున్నాడు, అటువంటి ధన్యత మా బిడ్డలకు కూడా దయచేయండి. దావీదు గారితో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం ప్రభా, అయినా సరే ఆశ నా బిడ్డలు కూడా అలా పెరగాలని నా ప్రభా. మరి మాకున్న చిన్న బిడ్డలు నా తండ్రి మరి బాల్యంలో ఉన్నప్పటి నుంచి మిమ్మల్ని ఎలా స్తుతించాలో, మిమ్మల్ని ఎలా ఆరాధించాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం. పెద్దవాళ్ళైనప్పుడు ఇక దాని నుండి తొలగిపోరు నా ప్రభా, మీ నుండి దూరం అవ్వరు నా తండ్రి, మీ నుంచి తొలగిపోరు నా తండ్రి. అటువంటి కృప మా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకున్న భయాన్ని, టెన్షన్ తీసివేయండి. ఎంత ప్రార్థన చేస్తున్నాం కానీ అయినా సరే విశ్వాసం అయితే ఉంది కానీ భయం అయితే పోవట్లేదని భయపడుతున్నారు. అసలు ఆ భయం అనేది లేకుండా ప్రభా మీ బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె, మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్య నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా నా ప్రభా తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. మరి మా సొంత తెలివి మా సొంత జ్ఞానంతో చేస్తే ప్రభా ఆ పనులు సక్సెస్ అవ్వవు నా తండ్రి. కానీ మీరు మా ముందుంటే ఖచ్చితంగా ఆ పనులు సక్సెస్ అవుతాయి నా ప్రభా. అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.